Friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పళ్ళ కోడలు అమ్మకానికి వచ్చాయి. 56, 57 సైజున్న రెండు పళ్ళ కోడెలు అమ్మకానికి వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం, వనపర్తి జిల్లా, పెబ్బేరు మండలం, పెంచికల్పాడు గ్రామం నుంచి పంపించారు. రెండు పళ్ళ కోడెలు రెండు, 56 ఒకటి, 57 సైజుతో ఉన్నాయట. సో ఫ్రెండ్స్, రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చితే రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి 1,85,000 చెప్తున్నారు. ఇది రైతు రేట్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నచ్చితే కూడా లైక్ చేయండి. ఇలా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530. Thank you.